ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేద శ్రీలతారెడ్డి గారు, పగడంవారిపాలెం గ్రామం, చెరుకుపల్లి మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నవి. ఈ తదుపరి జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జొన్నల చక్రనారెడ్డి గారు, మున్నంగి గ్రీష్మారెడ్డి గారు, అయినపూరి, పైడిమక్కల మండలం, కృష్ణా జిల్లా వారు త్వరగా మీ జతను పోటీకి సిద్ధం చేసుకొని రావాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అరే బయటికి రండి, కోర్టు బయటికి రండి.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 24 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కొంచెల వేద శ్రీ లతారెడ్డి గారు, పగడంవారిపాలెం గ్రామం, చెరుకుపల్లి మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నవి. ఈ తదుపరి జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జొన్నల చతుర్వినారెడ్డి గారు, మొన్నంగి గ్రీష్మారెడ్డి గారు, అయినపల్లి, పైడిమక్కల మండలం, కృష్ణా జిల్లా త్వరగా రావాలని చెప్పి జతను పోటీకి సిద్ధం చేసుకోండి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
పిల్లలు ఎవరో వెనకాల లగెత్తున్నారు.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 5 నిమిషం 5 నిమిషములు. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. స్థానంలో జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 6 నిమిషంలో 30 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ బండ్లమ్మ తల్లి ఆశీస్సులతో కుంచెల వేద శ్రీ లతారెడ్డి గారు, తగలవారిపాలెం గ్రామం, చెరుకుపల్లి మండలం, గుంటూరు జిల్లా జత పోటీలో ఉన్నవి. 3 నిమిషములు, కేవలం 3 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. ఈ తదుపరి జతగా శ్రీ అయ్యప్ప స్వామి ఆశీస్సులతో జొన్నల సుబ్రహ్మణ్యారెడ్డి గారు, మొందంగి భీష్మారెడ్డి గారు, అయినపల్లి, పైముఖ మండలం, కృష్ణా జిల్లా త్వరగా రావాలంటే మీ జతల పోటీకి సిద్ధం చేసుకొని. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 26 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. కేవలం 2 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఒక్క నిమిషం, కేవలం ఒక్క నిమిషం మాత్రమే సమయం ఉన్నది. ప్రస్తుతానికి స్థానంలో 30 సెకండ్లు, 30 సెకండ్లు.
బండి తిప్పడం ఎక్కడ స్లో అవ్వలేదు కానీ.
అవును, అసలు ఎక్కడ సాఫీగా సాగిపోతానే ఉంది. ఎక్కడ టైం వేస్ట్ కాలే.
అవును, ఇది నేను ఒక ఇది ఇస్తానండి, నాకు పెడతారా? యూట్యూబ్లో పెడతాను, పెడతాను, మెయిల్ ఐడి ఇస్తాను.
ఓకే సార్, సరే. అయిపోయింది.